పల్లెటూరులో సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత నుంచి చింతకాయ తొక్కును అందరూ పెట్టుకుంటూ ఉంటారు. మనకి చింతకాయలు జనవరి, ఫిబ్రవరి నెలలో మాత్రమే ఎక్కువగా దొరుకుతాయి. ఈ చింతకాయ తొక్కు కోసం నేను ఇక్కడ 9 కేజీల చింతకాయలను తీసుకున్నాను. చింతకాయలు చెట్టు నుంచి కోసిన తర్వాత తొడిమెలు, అలాగే పాడైపోయినవి ఏమైనా చింతకాయలు ఉంటే, పండిపోయిన చింతకాయలు ఇవన్నీ కూడా కట్ చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. తొడిమెలు అలాగే పాడైపోయిన చింతకాయలు పక్కకు తీసేసుకున్న తర్వాత చింతకాయలను వెడల్పుగా ఉండే తట్టలో వేసుకొని వాటర్ క్లియర్గా వచ్చేంత వరకు బాగా కడగాలి. చింతకాయలు బాగా కడిగిన తర్వాత నీళ్లు వడకట్టుకొని ఒక క్లాత్ పైన ఈ చింతకాయలను వేసుకోవాలి. చింతకాయలను క్లాత్ పైన వేసుకున్న తర్వాత తడిపోయేంత వరకు ఎండలో ఆరబెట్టుకోవాలి. వీటిని ఎక్కువసేపు కూడా ఎండలో ఉంచకూడదు. ఎక్కువగా ఎండ కనుక ఉన్నట్లయితే ఒక గంట సేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చింతకాయలన్నీ కూడా తడి ఆరిపోయిన తర్వాత వీటిని కొంచెం కొంచెం రోట్లో వేసుకుంటూ దంచుకోవాలి. నేను ఇక్కడ 9 కేజీలు తీసుకున్నా కాబట్టి ఇవన్నీ కూడా ఒకేసారి వేసుకుని దంచుకోవడానికి కుదరదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. మీకు దంచుకోవడానికి రోలు కనుక లేకపోతే మిక్సీలో కూడా ఈ చింతకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చింతకాయ తొక్కును బాగా మెత్తగా దంచుకోకూడదు. 75% వరకు మాత్రమే దంచుకోవాలి. ఈ 9 కేజీల చింతకాయలని నేను 3 సార్లుగా వేసుకుని దంచుకున్నాను. అందులో ఉప్పు, పసుపు వేసుకుని దంచుకోవాలి. ఈ 9 కేజీల చింతకాయ తొక్కుకి నేను 250 గ్రాముల పసుపు, 2 కేజీల ఉప్పు వేశాను. ఉప్పు అంటే సాల్ట్ కాదండి, కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు పసుపు వేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. మీకు కేజీ చింతకాయలు దంచుకోవాలి అనుకుంటే అందులో 2 టేబుల్ స్పూన్ల పసుపు, 250 గ్రాముల కంటే కొంచెం తక్కువగా కల్లుప్పు వేసుకుంటే సరిపోతుంది. కల్లుప్పు పసుపు వేసుకుని దంచుకున్న తర్వాత అందులో కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత 3-4 సార్లు దంచుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు దంచినట్లయితే మెంతులు మెదిగి మనకి చింతకాయ తొక్కు చేదుగా ఉంటుంది. మీరు చింతకాయ తొక్కును మిక్సీలో కనుక వేసుకుంటున్నట్లయితే మెంతుల్ని గ్రైండ్ చేసుకోకూడదు. మీరు చింతకాయ తొక్కులో కొంచెం మెంతులు వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ 9 మీరు చింతకాయ తొక్కులో కొంచెం మెంతులు వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ 9 కేజీల చింతకాయ తొక్కుకి 100 గ్రాముల మెంతులు వేసుకున్నాను. మీరు కేజీ చింతకాయలకైతే ఒక స్పూన్ మెంతులు వేసుకుంటే సరిపోతుంది. మెంతులు వేసుకున్న తర్వాత చింతకాయ తొక్కును ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చింతకాయ తొక్కును గిన్నెలోకి తీసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రోజంతా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రోజు అంతా ఒకసారి కలుపుకొని జాడీలో కానీ, గాజు సీసాలో కానీ, టప్పర్వేర్ డబ్బాల్లో కానీ పెట్టుకొని నిల్వ చేసుకోవాలి. చింతకాయ తొక్కు రెడీ అయిపోయింది. ఈ విధంగా కనుక చింత